మా బాబాయి, పెద్దనాన్న నాకెంతో ఇన్స్పిరేషన్ ఇచ్చారు. కానీ నా మీద మా నాన్న ప్రభావమే చాలా ఎక్కువ అనిపిస్తుంటుంది. జీవితంలో నిజానికి అతి దగ్గరగా నన్ను తీసుకెళ్లిన వ్యక్తి మాత్రం ఆయనే. అందరితో అభిమానపూర్వకంగా ఎలా ఉండాలి, చిన్న చిన్న విషయాలను కూడా ఎలా మెచ్చుకోవాలి, తోటి వారిలో స్నేహభావాన్ని కల్పించడంలో మన పాత్ర ఎంత, ఇలాంటి వాస్తవాలను మెటీరియలిస్టిక్ బెనిఫిట్స్గా కాకుండా ఒరిజినల్ లైఫ్ ఏంటన్నది పారదర్శకంగా చూపించిన మార్గదర్శి మా నాన్న నాకు. ఈ జీవితం అన్నది ఓ అపురూపమైన కానుక. ప్రతి క్షణాన్ని అనుక్షణం పరిపూర్ణంగా జీవించాలని ఎప్పటికప్పుడు సూచించే చుక్కాని ఆయన. ఆయన ఫిలాసఫీయే ఈ రోజున నన్ను ఇలా తీర్చిదిద్దింది. ఆయన అనుభవంతో అప్పుడప్పుడు కథలను ఎంపిక చేసుకోవడంలో ఓ గైడ్లా ఉండి ఓ సహజమైన నటుడుగా ఎలా నిలదొక్కుకోవాలో కూడా చెప్పిన గురువు ఆయనే అని చెప్పడానికి ఈ క్షణం ఒకంత గర్వంగా ఉంది. జస్ట్ ఓ నటుడుగానే కాదు, ఆ పాత్రలాగే కనిపించాలి అనే స్ఫూర్తిని నాలో నింపిన నాన్న అభిప్రాయాన్ని నేను ఎంతో ఆరాధిస్తాను. ఆయన నాకు నేర్పింది, నేను ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నది అవే అవే నన్ను ఈ రోజున ఇలా మానసికంగా నిలబెట్టాయి. కీర్తి, విజయం అనేవి అందరికీ పంచాలనే ఒక నైతిక విలువ నాన్న పాఠమే. ఆశయం, నిస్వార్థత రెండు ఒకదానితో మరొకదానికి పొంతన లేని విషయాలని చాలా మంది అభిప్రాయం. కానీ అందులో నాన్న పూర్తిగా డిఫరెంట్. అందరిలాగానో కీర్తి, పవర్ వెనుక ఆయన పరిగెత్తకపోవచ్చు, కానీ ఆయన మాత్రం ఒక బలమైన నిస్వార్థ జీవి. మా కుటుంబం కోసం ఆయన చూపించిన నిజాయితీని ఒక్కసారి తలుచుకుంటే ఆశయం, నిస్వార్థత రెండు ఒకదానితో మరొక దానికి పొంతన లేని విషయాలని చాలా మంది అభిప్రాయం. కానీ అందులో నాన్న మాత్రం పూర్తిగా డిఫరెంట్. అందరిలాగానూ కీర్తి, పవర్ వెనుక ఆయన పరిగెత్తకపోవచ్చు, కానీ ఆయన మాత్రం ఒక బలమైన నిస్వార్థ జీవి. మా కుటుంబం కోసం ఆయన చూపించిన నిజాయితీని ఒక్కోసారి తలుచుకుంటే షాక్ అవుతాను. తెరవెనుక ఉండి సాయం చేస్తారా, పబ్లిక్గా నిలబడి పాటు పడతారా అన్న వ్యత్యాసం లేకుండా ఏ మాత్రం దేనికి వెనుకాడకుండా దూకేస్తారు. ఆయన సౌకర్యాన్ని కూడా వదులుకుని మరి హద్దులు దాటి కేవలం కుటుంబం కోసమే కాదు, ఇతరుల కోసం కూడా ఆయన గుండెలు ఎదురొడ్డడం నేను చాలాసార్లు గమనించాను. కొన్ని సందర్భాలలో ఇంత స్వార్థం లేకుండా ఆయనలా ఎలా ఎవరైనా ఉండగలరు అనిపిస్తుంటుంది నాకు.
అదే ఆయనలో నన్ను బాగా ఆకట్టుకున్నది. స్వార్థ చింతన లేని ఆ ప్రశాంతతను ప్రపంచం ఒక పెరుగుదలగాను ఎదుగుదలగాను పరిగణించకపోవచ్చు, కానీ అది నాన్నలో నేను మాత్రమే చూశానేమో మరి. ప్రతిరోజు నేర్చుకోవడం ద్వారా నిన్నటికన్నా ఇవాళ ఎలా బెటర్గా ఉండాలి, ఉండొచ్చు అనే కోణంలో ఆయనలో ప్రతిరోజు మార్పుని, ఎదుగుదలని చూస్తూ పెరిగాను. ఆయన దృష్టిలో సక్సెస్ అంటే ఆస్తులు అంతస్తులు కానే కావు. ప్రత్యేకంగా పబ్లిక్ సర్వీస్ కోసం కళ్యాణ్ బాబాయ్తో ఆయన చేసిన పొలిటికల్ జర్నీలో అదెంత కష్టమైనా సరే అందులోనే నాన్న ఎక్కువగా ఆనందాన్ని పొందారు. తాను నమ్మిన ఫిలాసఫీతోనే అనుక్షణం గడపగలగడం, అది తిరుగులేని నిజాయితీతో బతకగలగడం, తద్వారా ఓ పర్పస్తో నీకు నువ్వు ఎంతవరకు నిజానికి దగ్గరగా వెళ్ళగలుగుతున్నావు, వాస్తవాలను చేరుకోగలుగుతున్నావు అనేవి ఆయన వ్యక్తిగత దైనందిన చర్యలు. అవే నాకు జీవితంలో ఎంతో నేర్పాయి, నేర్పుతున్నాయి, ఎప్పటికీ నేర్పుతూనే ఉంటాయి. రియల్లీ లవ్ you నాన్న, లవ్ you.
అంటే
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.